సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ తెలిపారు. రోజువారీ తనిఖీల్లో భాగంగా మంగళవారం సాయంత్రం కనుపర్తిపాడులోని ప్రియదర్శిని కళాశాలలో ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను కలెక్టర్ పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించుకునేందుకు వచ్చిన తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థులతో కలిసి ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ ను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం కౌంటింగ్ కేంద్రంలో చేపడుతున్న కౌంటింగ్ ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించి వారికి పలు సూచనలు చేశారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ తెలిపారు. రోజువారీ తనిఖీల్లో భాగంగా మంగళవారం సాయంత్రం కనుపర్తిపాడులోని ప్రియదర్శిని కళాశాలలో ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను కలెక్టర్ పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించుకునేందుకు వచ్చిన తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థులతో కలిసి ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ ను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం కౌంటింగ్ కేంద్రంలో చేపడుతున్న కౌంటింగ్ ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించి వారికి పలు సూచనలు చేశారు.